హలో ఫ్రెండ్స్, నేను Dr Suresh Babu, Psychologist, Clinical Hypnotherapist, Behavior Therapist. నిద్ర, ప్రశాంతమైన నిద్ర పట్టడానికి ABCDEFలు. ఈ ABCDEFలు ఒక మనిషిని ప్రశాంతతలోకి తీసుకెళ్తుంది. ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి. చాలామంది నిద్రలేమితో, నిద్ర పట్టట్లేదని భయము, ఆందోళన, ఒత్తిడి, మానసిక రుగ్మతలు. నిద్ర చాలా ఇంపార్టెంట్ అండి. బీపీ వాళ్ళకి, షుగర్ వాళ్ళకి, యాంగ్జైటీ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి నిద్ర 7 నుంచి 8 గంటలు బాగా పట్టాలి. చిన్నపిల్లలు 12 నుంచి 14 గంటలు, బిలో 5 ఇయర్స్ వాళ్ళు అలా ఉండాలండి. అంటే సిచ్యువేషన్ని బట్టి, ఏజ్ని బట్టి నిద్ర ఉండాలి. నిద్ర చాలా ఇంపార్టెంట్. అందుకని ABCDEF వీటి ద్వారా మీరు నిద్రను ప్రశాంతంగా అనుభవించవచ్చు. A, avoid negative thoughts and anxiety. A for avoid, మీరు అవాయిడ్ చేయాలి నెగిటివ్ థాట్స్, యాంగ్జైటీ. బెడ్ మీద పడుకున్న తర్వాత నిద్ర, అంతేగాని అప్పులేంది, పరిస్థితి ఏంది, ఆ అమ్మాయి పరిస్థితి ఏంది, నా పెళ్ళాం పరిస్థితి ఏంది, దీనివల్ల ఏం లాభం లేదు. A for avoid thoughts and negative thoughts and anxiety. అది నెగిటివ్ కానీ పాజిటివ్ థాట్స్ కానీ అవాయిడ్ చేయడం. బెడ్ మీదకి వెళ్ళారు, నిద్రపోవడం. Number 2, B for best foods అండి. రాత్రిపూట మీరు ఏం చేస్తున్నారంటే యాంగ్జైటీని పెంచే ఫుడ్స్ తింటున్నారు, డ్రింక్స్ తాగుతున్నారు, టీలు తాగుతున్నారు, కాఫీలు అవాయిడ్ చేసేయండి. బెస్ట్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. కనీసం నిద్రకు బెడ్ మీద పడుకోవడానికి ఒక 2 అవర్స్ గ్యాప్ అయినా ఉంచండి. ఇక మూడవది the C, ABC. C is called comfort sleep. అంటే కంఫర్ట్నెస్ని పెంచుకోండి. అంటే రూమ్లో మస్కిటోస్ లేకుండా, దిండు చక్కగా ఉండాలా. పరుపు కొంతమందికి ఎలా ఉంటుందంటే 5 ఏళ్ళ నుంచి అదే పరుపు, దానివల్ల అక్కడ నొప్పులు ఇక్కడ నొప్పులు ఈ విధంగా ఉంటుంది. అంటే పరుపు కంఫర్ట్ చేసుకోండి, దిండు కంఫర్ట్ చేసుకోండి, పిల్లోని సెట్ చేసుకోండి, రూమ్ అట్మాస్ఫియర్ కూల్గా ఉంచండి, డార్క్గా ఉంచండి. ఈ విధంగా కంఫర్ట్ స్లీప్ని మీరు పొందడానికి వస్తువుల ద్వారా, ఆలోచన ద్వారా మీరు పోవచ్చు. D for do exercise. Compulsory exercise చేయాలండి. వాకింగా, జాగింగా, జిమ్మా, ఇలా నడవడం ద్వారా మనకి ఏమవుద్దంటే మనలో స్ట్రెస్ అంతా తగ్గిపోయి నిద్ర అలసిపోవడం ద్వారా నిద్ర పడుతుంది. Next E for expose to sun. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్స్పోజ్ టు సన్, సన్కి ఎక్స్పోజ్ అయితే మనిషిలో నెగిటివ్ థాట్స్ వెళ్ళిపోయి సెరోటోనిన్ లెవెల్స్ కరెక్ట్గా వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఫైనల్గా ఎఫ్ ఫర్ ఫీల్ రిలాక్స్. నేను బాగా నిద్రపోతాను, నాకు ఆరోగ్యం లభిస్తుంది. ఈ ABCDEFల ద్వారా ప్రతి ఒక్కరూ మంచి నిద్రను. ఇక డియర్ ఫ్రెండ్స్, ఇంకా నిద్ర పట్టట్లేదు అనుకుంటే హిప్నోథెరపీ అనేది the best, మీకు ప్రపంచంలోనే the best therapy అంటాను నేను. హిప్నోథెరపీ, యోగా చేసుకోవచ్చు అండి, మెడిటేషన్ చేసుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, అనేక మందికి షేర్ చేయమని. Thank you. Me doctor Suresh Babu. Subscribe చేసుకోండి. Thank you.